బీజేపీని యాక్టర్ శివాజీ ప్రశ్నించినందుక, నెహ్రూ గాంధీ కుటుంబాన్ని అప్పుడు ఎకానమీ బాగుందని ప్రేస్ చేసినందుక యాక్టర్ శివాజీకి ఈ పనిష్మెంట్ ఇచ్చారు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ ఒక బీజేపీ ఎమ్మెల్యే అమ్మాయిని రేప్ చేసేస్తే ఘోరంగా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఆయన్ని కన్విక్ట్ కూడా చేసేసారు, ఈయన రేపిస్టు అని. కోర్టులు మాత్రం మాటమాటికి ఆయనకు బెయిల్స్ ఇస్తున్నాయి. అంటే బీజేపీ ఎమ్మెల్యే అయితే రేప్ చేసినా పర్వాలేదు, మర్డర్ చేసినా పర్వాలేదు, ఎంత క్రైమ్ చేసినా పర్వాలేదు, లక్షల కోట్లు దోచుకున్నా రుణమాఫీ చేసేస్తాం. ఈ ఇమేజ్ ప్రపంచమంతా మోదీ గారికి చెడ్డ పేరు తీసుకొస్తుంది, బీజేపీకి చెడ్డ పేరు తీసుకొస్తుంది. రండి, దేశాన్ని కాపాడదాం, రాష్ట్రాన్ని రక్షిద్దాం. ప్రతి తెలుగు బిడ్డ ఈచ్ వన్ రీచ్ టెన్, ప్రతి ఒక్కరూ పది మందికి వంద మందికి చెప్పండి, మార్పు తీసుకొద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడదాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.